దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న శెట్టిపల్లి భూ సమస్యలను పరిష్కార దిశలో చర్యలు చేపట్టామని, వచ్చే జనవరి నెల 5 నాటికి 4 లేఅవుట్లు, సంక్రాంతి నాటికి 2 లేఅవుట్లు ప్రొసీడింగ్స్ ప్రతులను లబ్ధిదారులకు అందజేస్తామని, శెట్టిపల్లి భూ పరిష్కారానికి అన్ని విధాలా చర్యలు తీసుకుంటున్నామని, ఎలాంటి అపోహలు అవసరం లేదని, శెట్టిపల్లి భూ సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని Tirupati జిల్లా collector doctor S Venkateshwar, Tirupati MLA Arani Srinivasulu సంయుక్తంగా పేర్కొన్నారు. సోమవారం ఉదయం Tirupati నియోజకవర్గం శెట్టిపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులో Tirupati MLA Arani Srinivasulu, municipal corporation commissioner Narapureddy Maurya, tahsildar Bhagyalakshmi తదితర సంబంధిత అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. శెట్టిపల్లి సాధన సమితి వారు, పలువురు ప్రజలు, సంఘాల నాయకులు శెట్టిపల్లి భూ సమస్యలపై పలు అంశాలు జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని రెవెన్యూ గ్రామాల్లో డిసెంబర్ 6వ తేదీ నుండి జనవరి 8వ తేదీ వరకు 33 రోజుల పాటు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని, తక్కువలో తక్కువ అంటే 1.5 సెంట్లు ఇంటి స్థలాన్ని ఇవ్వడం జరుగుతోందన్నారు. కలెక్టర్గా తాను బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి సుమారు 4-5 సార్లు శెట్టిపల్లి భూ సమస్య పరిష్కారంపై పలుసార్లు సమావేశం అధికారులతో నిర్వహించడం జరిగిందన్నారు. అలాగే గత కలెక్టర్, ప్రస్తుత ముఖ్యమంత్రి సెక్రటరీ ప్రద్యుమ్న ఇటీవలే శ్రీకాళహస్తిలో నిర్వహించిన సమావేశంలో శెట్టిపల్లి భూ సమస్యల పరిష్కార దిశగా చర్చించడం జరిగిందని వారు దిశానిర్దేశం చేశారని తెలిపారు. Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ శెట్టిపల్లి సమస్య సుమారు 60 సంవత్సరాల పైగానే ఉన్న సమస్య అని, 2014-19 సంవత్సరం మధ్యలో టీడీపీ ప్రభుత్వం శెట్టిపల్లి భూములపై జీవో ఇవ్వడం జరిగిందని గుర్తు చేస్తూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ ప్రాంతాన్ని పరిశీలించారని, ఇక్కడ సమస్యలు వారికి అవగాహన ఉందని అన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత శెట్టిపల్లి భూ సమస్య పరిష్కారానికి అన్ని చర్యలు చేపడుతున్నామని తెలిపారు. చిత్తశుద్ధి కలిగిన కలెక్టర్, అధికారులు ఉన్నారని, ఇప్పటికే 1410 మందికి ఇంటి స్థలాలు 74.31 ఎకరాలు ఇచ్చారని, 248 మంది రైతులకు వ్యవసాయ భూములు 137.18 ఎకరాలు, 40 మందికి మెట్ట భూములు 46.55 ఎకరాలు ఇచ్చారని అన్నారు. ఈ సమస్య పరిష్కారానికి జిల్లా కలెక్టర్, రెవెన్యూ యంత్రాంగం విశేష కృషి చేస్తున్నారన్నారు. శెట్టిపల్లి భూములు చాలా విలువైనవని, ఇక్కడ జనాభా ఎక్కువగా ఉందని, శెట్టిపల్లి అభివృద్ధికి నారా లోకేష్ 147 ఎకరాల్లో IT hub ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు. తద్వారా భూముల విలువ పెరుగుతుందని, స్థానిక యువతకు మంచి ఉపాధి కలిగే అవకాశాలున్నాయని అన్నారు. శెట్టిపల్లి భూ సమస్య పరిష్కారానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎంతో చిత్తశుద్ధితో అధికారులకు సూచనలిస్తూ త్వరితగతిన పరిష్కారానికి చొరవ చూపుతున్నారని ప్రశంసించారు. అనంతరం ప్రజల నుండి కలెక్టర్, ఎమ్మెల్యే, సంబంధిత అధికారులు అర్జీలు స్వీకరించారు. ఈ సమావేశంలో డిప్యూటీ తహసీల్దార్ అశోక్ రెడ్డి, ఆర్ఐ రామచంద్రారెడ్డి తదితర అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 80 సంవత్సరాల సమస్యలు కూడా ఉన్నాయి. అవన్నిటినీ పరిష్కరించేదానికి దిశగా 2014-19 ప్రభుత్వం మన ముఖ్య గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు జీవో ఇవ్వడం, దీనిపైన ప్రత్యేక శ్రద్ధ చూపించడం తెలిసిన విషయం. ఆ తర్వాత డిప్యూటీ సీఎం గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు కూడా రావడం, ఇక్కడ పరిశీలించడం, ఈ శెట్టిపల్లి స్థానిక సమస్యలను పరిశీలించి చేయడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చింది, అధికారులు చిత్తశుద్ధితో ఉన్నారు. ఇప్పటికే 2500 మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం, 123 ఎకరాలు ఇచ్చారు. 250 మందికి రైతులకు భూములు ఇచ్చారు, 164 ఎకరాలు. అది కాకుండా 30 మందికి మిట్ట భూములు ఇచ్చారు, 63 ఎకరాలు. ఇవన్నీ ప్రభుత్వ స్థలం 144 ఎకరాల 75 సెంట్లు ఉంది. ఇవన్నిటి కూడా కలెక్టర్ గారు మొత్తం చూస్తున్నారు, రెవెన్యూ అధికారులు చూస్తున్నారు. దీని అన్నిటిపైన చేసే చిత్తశుద్ధితో చేసేదానికి ముందున్నారు. ఇప్పుడు Tirupati పట్టణానికి శెట్టిపల్లి ఒక చాలా సెంటర్, అత్యున్నత స్థానంలో ఉంది. ఇక్కడ ప్రభుత్వ భూములు చాలా ఉన్నాయి. ఇక్కడ పాపులేషన్ కూడా చాలా మంది ఉన్నారు.
ఇప్పుడు ఏదైతే చెప్పారో, ఒకటి పెండింగ్ లేఅవుట్స్, ఇంకా 12 పెండింగ్ లేఅవుట్స్ 4 రెడీ ఉన్నాయి. 4 కూడా ఈరోజు 30 తారీఖు కాబట్టి 5వ తారీఖు జనవరి 5వ తారీఖు కల్లా ఈ 4కు సంబంధించిన ప్రొసీడింగ్స్ అమ్మ మీరు 2-3 రోజులు అన్నారు కానీ టేక్ 5-6 డేస్.
Yes sir. Yes sir.
ఈ 4 లేఅవుట్లది జనవరి 5వ తారీఖు కల్లా ఇస్తాం. ఇంకో 2 లేఅవుట్లకు సంబంధించి కూడా ఆల్మోస్ట్ కొలిక్కి వచ్చింది, అది సంక్రాంతికి ముందు చేస్తాము. సో సంక్రాంతికి ముందు కల్లా 12లో 6 లేఅవుట్ల తాలూకుది క్లారిటీ ఇచ్చేస్తాం, ప్రొసీడింగ్స్ ఇస్తాం. మా క్లారిటీ అంటే Proceedings, వేరే ఏ క్లారిటీ కాదు, ఓవరాల్గా కాదు, ప్రొసీడింగ్స్ ఇవ్వాలి.
అలాగే sir. Yes sir. Yes sir. Yes sir.
సో ఓవరాల్గా టైం లైన్ వచ్చేసి జనవరి 30 తారీఖుకి పేపర్ మీద ప్లాట్లు వేసి ఇస్తాము. ఈలోపు అఫీషియల్గా రావాల్సినటువంటి జీఓస్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా వచ్చేస్తాయి, మీరు కూడా చూద్దురు కానీ.